వాళ్ళు ఈజీగా డబ్బులు సంపాదించడానికి అలవాటు పడ్డారు. మాయమాటలు చెప్పేవాళ్ళు. అమ్మాయిలను ట్రాప్ చేసి ముగ్గులోకి దింపేవారు. అమ్మాయిల న్యూడ్ వీడియోలను బ్యాన్ చేసిన పోర్న్ వెబ్సైట్లకు అమ్ముకుంటూ లక్షలకు లక్షలు సంపాదించేవారు. ఇలాంటి ఓ దుర్మార్గపు గ్యాంగ్ ఆట కట్టించారు సైబర్ సెక్యూరిటీ పోలీసులు.
ఇక్కడ చూడండి, పోలీసుల వెనుక నిలబడ్డ వీరి పేర్లు పల్లె గణేష్, తులగపు జ్యోత్స్న. ఊరు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. ఉద్యోగం కోసం బెంగళూరు వెళ్లారు. వీరికి అనంతపురం జిల్లా గుంతకల్లుకు చెందిన లూయిస్తో పరిచయం ఏర్పడింది. లూయిస్ గుంతకల్లులో కాల్ సెంటర్ నిర్వహిస్తున్నాడు. ముగ్గురు కలిసి ఈజీగా డబ్బు సంపాదించడంపై దృష్టి పెట్టారు. పోర్న్ వెబ్సైట్లకు అమ్మాయిల వీడియోలు అమ్మితే భారీగా డబ్బులొస్తాయని భావించారు. అంతే, అప్పట్నుంచి అమాయక అమ్మాయిలను ట్రాప్ చేయడం మొదలుపెట్టారు. కాల్ సెంటర్కు వచ్చే అమ్మాయిలకు మాయ మాటలు చెప్పి ట్రాప్ చేసేవాడు లూయిస్. గణేష్, జ్యోత్స్న కూడా బెంగళూరులో అమ్మాయిలను ట్రాప్ చేసేవారు. వీళ్లు ఒక స్టూడియో సెటప్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. తమ ట్రాప్లో పడిన అమ్మాయిలతో న్యూడ్ వీడియోలు తీసేవారు. సైప్రస్ కు చెందిన ఎక్స్ యాంపస్టర్ అనే పోర్న్ వెబ్సైట్ తో లింక్ పెట్టుకున్నారు. ఈ పోర్న్ సైట్ ను ఇండియాలో బ్యాన్ చేశారు. అయితే వీరు మాత్రం URL link ద్వారా పోర్న్ వెబ్సైట్ లోకి అమ్మాయిల న్యూడ్ వీడియోలను పంపించేవారు. ఈ వెబ్సైట్ లో లైవ్ వీడియోలను కూడా పెట్టేవారు. ఇలా అమ్మాయిల న్యూడ్ వీడియోలు, లైవ్ లో న్యూడ్ వీడియోలు పెట్టడం ద్వారా భారీగా సంపాదించేవారు. ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడుగా చేస్తున్న వీరి దందాపై సైబర్ పోలీసుల నజర్ పడింది. ఈ వ్యవహారంపై దర్యాప్తు ప్రారంభించారు. పోలీసుల దర్యాప్తులో భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. డబ్బుల కోసం అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నారని, వారి న్యూడ్ వీడియోలను లైవ్లో పెట్టేందుకు ఏకంగా స్టూడియో ఏర్పాటు చేశారని దర్యాప్తులో తేలింది. ఇప్పటికే ఎక్స్ యాంపస్టర్ పోర్న్ వెబ్సైట్లో అనేక వీడియోలు, అమ్మాయిలతో లైవ్లు కూడా ఇచ్చినట్లు పోలీసులు చెబుతున్నారు.
ఎక్స్ హ్యామ్స్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో ఎక్స్ హ్యామ్స్టర్ లైవ్ అని కూడా ఉంటుంది. అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్. అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్. అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం, ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం, దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం. అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది.
బ్యాన్ చేసిన ఎక్స్ యాంపస్టర్ పోర్న్ వెబ్సైట్లకు అమ్మాయిల అశ్లీల వీడియోలు పెట్టడం ద్వారా నిందితులు గణేష్, జ్యోత్స్న, లూయిస్ లక్షల్లో సంపాదించారని పోలీసుల విచారణలో తేలింది. గణేష్, జ్యోత్స్న 16 లక్షలు, లూయిస్ 11 లక్షల పోర్న్ వీడియోలు సంపాదించినట్లు సైబర్ సెక్యూరిటీ పోలీసులు గుర్తించారు. ఈ డబ్బులను క్రిప్టో కరెన్సీ, వీడిఏ రూపంలో వచ్చేవన్నారు. ఈ డబ్బులను నిందితుల అకౌంట్లోకి సైప్రస్ కు చెందిన టెక్నోయిస్ లిమిటెడ్ కంపెనీ ద్వారా వచ్చాయని గుర్తించామన్నారు. ఇల్లీగల్ గా అమ్మాయిల న్యూడ్ వీడియోలు, అమ్మాయిలతో న్యూడ్ లైవ్లు పోర్న్ వెబ్సైట్లకు అమ్మడం ద్వారా ఇంకా ఎక్కువే సంపాదించి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. దీంతో పాటు ఈ డర్టీ గ్యాంగ్ ఎంతమంది అమ్మాయిలను ట్రాప్ చేసి న్యూడ్ వీడియోలను పోర్న్ వెబ్సైట్లలో అప్లోడ్ చేశారో గుర్తించే పనిలో పడ్డామంటున్నారు పోలీసులు.
ఆ లైవ్లోని అడల్ట్ కంటెంట్ అంటే ఇంకా మీకు అర్థమై ఉంటుంది, అశ్లీలమైన చిత్రాలు కానీ, దృశ్యాలు కానీ, వీడియోస్ కానీ వీళ్ళు లైవ్లో చూపిస్తే ఇంకా వీళ్ళకి కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ని వాళ్ళు క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ కానీ ఇంకా ఇతరత్ర మార్గాలు ఉన్నాయి, వాటి ద్వారా వీళ్ళు సపోజ్ కొన్ని పాయింట్లు సంపాదించిన తర్వాత ఆ సైప్రస్ బేస్డ్ కంపెనీ, ఆ దేశ కంపెనీ ఏం చేస్తుందంటే ఇంకా ఒక 50% వాళ్ళ కమిషన్ తీసుకుని మిగతా 50% వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
కొంతమంది సైబర్ స్పేస్లో నేరాలకు పాల్పడుతున్నారని పోలీసులు చెబుతున్నారు. ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలు ఎక్కువైపోయాయంటున్నారు. అందుకే సైబర్ క్రైమ్ టీంలను బలోపేతం చేస్తున్నామని తెలిపారు. సైబర్ నేరాలకు పాల్పడితే కఠిన శిక్షలు ఉంటాయంటున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటున్నారు. సోషల్ మీడియాను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలన్నారు.